దేశంలో లోక్సభ ఎన్నికల పోలింగ్ శనివారం సాయంత్రం ఆరు గంటలతో ముగియడంతో పలు మీడియా సర్వే సంస్థలు ఎగ్జిట్ పోల్స్ విడుదల చేశాయి. దేశంలో NDA దే మరోసారి అధికారమని మెజారిటీ సర్వేలు స్పష్టం చేస్తున్నాయి. అయితే కాంగ్రెస్ పార్టీకి గతం కంటే కొంత సానుకూలంగా ఉన్నట్లు పేర్కొంటున్నాయి. ఇక మరోవైపు Telangana రాష్ట్రంలోనూ BJP తన ఆధిపత్యాన్ని కొనసాగించింది. Telangana లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అత్యధిక స్థానాలు దక్కించుకుంటుందని News eighteen mega exit poll వెల్లడించింది. ఇక Telangana రాష్ట్రంలోని పదిహేడు సీట్లలో BJP కి ఏడు నుంచి పది సీట్లు, దాదాపు ముప్పై ఏడు శాతం ఓట్ల వాటాను అంచనా వేసింది. ఇక రాష్ట్రంలోని అధికార కాంగ్రెస్ కు దాదాపు ముప్పై నాలుగు శాతం ఓట్లతో ఐదు నుంచి ఎనిమిది సీట్లు రావచ్చని అంచనా వేసింది. అయితే బీఆర్ఎస్, ఎంఐఎంతో సహా ఇతరులు మూడు నుంచి ఐదు సీట్లు సాధించవచ్చని న్యూస్ ఎయిటీన్ ఎగ్జిట్ పోల్స్ వెల్లడించింది. ఎగ్జిట్ పోల్ బీఆర్ఎస్ కి ఇరవై ఒకటి శాతం, ఎంఐఎం కు మూడు శాతం ఓట్లు వస్తాయని అంచనా వేసింది. ఇక Telangana లో ఆరా సర్వే సంస్థ ఎగ్జిట్ పోల్స్ ఆరా సర్వే సంస్థ ప్రకారం Telangana రాష్ట్రంలో ఇటీవల జరిగిన లోక్సభ ఎన్నికల్లో BJP సత్తా చాటిందని పేర్కొంది. Telangana లో మెజారిటీ స్థానాలను BJP కైవసం చేసుకుంది. ఇక రాష్ట్రంలో అధికారం కోల్పోయిన బీఆర్ఎస్ పార్టీకి ఒక్క సీటు కూడా దక్కదని తేల్చేసింది. ఇక రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ BJP తర్వాత స్థానంలో ఉంది. BJP కి ఎనిమిది నుంచి తొమ్మిది సీట్లు, కాంగ్రెస్ కు ఏడు నుంచి ఎనిమిది సీట్లు, ఎంఐఎం పార్టీకి ఒక్క స్థానం. అయితే ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయి అధికారం కోల్పోయిన కేసీఆర్ నేతృత్వంలోని బీఆర్ఎస్ పార్టీకి ఒకే ఒక్క సీటు కూడా రాదని ఈ సర్వే పేర్కొనడం గమనార్హం. ఇక దీంతో Telangana లోక్సభ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు బీఆర్ఎస్ పార్టీకి నిరాశ కలిగించేలా ఉన్నాయి. ఏది ఏమైనా జూన్ నాలుగవ తేదీ వరకు విడుదలయ్యే అసలైన ఫలితాల కోసం వేచి చూడాల్సిందే.